పట్టణంలో మున్సిపాలిటీలో ఇరవై వేల ఓట్లుంటే ఈ మీటింగ్కి వచ్చిన నా కుటుంబ సభ్యులు పదివేల పై మంది ఉన్నారు. రానోళ్ళు వీళ్ళ కుటుంబ సభ్యుల ఇంటి దగ్గర ఇంకా పదివేలు ఉంటారు. ఈ అద్భుతమైన జన సముద్రాన్ని చూస్తుంటే ప్రతిపక్షాలకు ఎవడికి ఒక్క ఓటు వస్తుందా లేదనే పూర్తి నమ్మకము నాకు ఈ వేదిక మీద చూస్తుంటే, పది సంవత్సరాల పరిపాలనలో, ఆ దొరల పరిపాలనలో పేదోడికి రేషన్ కార్డు ఇయ్యాలనే బుద్ధి లేకపోతే, మీ దీవెనలతో ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత అర్హులైన ప్రతి పేదవాళ్ళకి కొత్త రేషన్ కార్డులు ఇచ్చుకున్నాం. పది సంవత్సరాలు పది సంవత్సరాలు నిరుపేద ఇల్లు కట్టుకోవాలనే కల కలలానే మిలిచాడు ఆ దొర. ఎక్కడ ఎన్నికలు వచ్చినా, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా టీవీల్లో పేపర్లో బొమ్మలు చూపించి, ఈ ఎన్నికలైన తర్వాత ఇటువంటి డబల్ బెడ్రూమ్ నీకు ఇస్తాను, ఒక బెడ్రూమ్లో నీ అల్లుడు బిడ్డ ఉంటాడు, ఇంకొక బెడ్రూమ్లో నీ కొడుకు కోడలుంటారు, కోళ్ళు ఆ మూల కప్పెడతావు, మేకను ఇక్కడ కట్టెడతావు అని బొమ్మలేసి చూపించాడే తప్ప బొమ్మలేసి చూపించాడే తప్ప ఆ పేదోడి కల కలలానే వదిలేసిపోతే, ఈ ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సంవత్సరం నాలుగున్నర లక్షల ఇళ్ళు ఇచ్చి మన ఇల్లెందు నియోజకవర్గానికి కూడా నాలుగు వేల ఐదు వందల ఇళ్ళు ఇచ్చాను. అది మొదటి విడత. రేపు ఏప్రిల్లో రెండో విడత ఇస్తాను, మూడో విడత ఇస్తాను, నాలుగో విడత ఇస్తాను రాబోయే మూడు సంవత్సరాలలో.